సూపర్ క్వాలిటీ మాత్రం, సూపర్ డీలక్స్ తేజ. 16,200 వేసారు. Excellent quality. ఈ సైజులు కావాలని అడుగుతున్నారు, పక్కనే ఉన్నారు. ఈ సైజులు కావాలని అడుగుతున్నారు. ఏమా సైజులు ఉన్నాయి, కలర్ కూడా జమ్మని ఉంది. దగ్గర కర్నూలు జిల్లా, కర్నూలు డిడి 14,000 వేశారు డీలక్స్. అంత డీలక్స్ ఏం కాదు, కాకపోతే కర్నూలు డిడి ఒరిజినల్ కదా. ఇట్రా అటు కనపడరు. కర్నూలు.
మంది అక్కడేనా?
ఎమ్నూరు నాది.
ఎమ్నూరా?
అవును.
ఏమన్నా?
ఏమన్నా లేదు, ఎమ్నూరు నాదే. క్వాలిటీ అయితే ఉన్న దాంట్లో డీలక్స్ అండి. చమక్కుంది, 14,000 వేశారు. చమక్కుంది, మెయిన్ బాగా చమక్కుంది. తెలపర ఉంది కానీ చమక్కుంది బాగా. ఒరిజినల్ కర్నూలు డిడి డీలక్స్కి డిమాండ్. కొత్తవి మీడియాలే లైట్ కలర్ 12,000 వేశారు ఈ సంవత్సరానికి. తెలపర లేదు మెయిన్ ఏంటంటే, అంటే ఎక్కడా ఒకటి ఉండొచ్చు కానీ తెలపర పెద్దగా లేదు. మీడియాలు 12,000 వేశారు. తేజ. ప్యూర్ ఎల్లో మీరు చూసేవి 17,500 వేశారు. 17,500.
మీరు డీలక్స్ కావాలి.
మచ్చలు కూడా చూసిపోయారు. ఇద్దరు ముగ్గురు కొంటున్నారు, అందుకని మచ్చ చూసుకుని పోయారు. వెంటనే ఇప్పుడు కాటాకు కూడా వస్తారు. ఇప్పుడు 17,500 ఎల్లో. తెలపర తగులుతున్నాయి, కలర్ బాగుంది, సైజు ఉంది. 5531 బెస్టే. తెలపర తగులుతుందని 10,000 రాశారు. మచ్చకాయ తగులుతుంది ఈ సంవత్సరానికి. 13,000 వేశారు. బెస్ట్ రోమి 26. సైజ్ తక్కువ కానీ బెస్టే. నిండు రంగు, నిండు రంగు, సైజ్ తక్కువ. రంగు బాగుంది, Thums Up colour best. 5531 Syngenta. ఒకళ్ళు 10,000, ఒకళ్ళు 10,500, 11,000, సారీ 11,000 ఒకళ్ళు, 11,500 ఒకళ్ళు. Best colour, Thums Up colour, powder.
కోమలి అండి బెస్ట్. ఈ లైట్ కలర్ కదా, ఎక్స్పోర్ట్ కారం మిల్లులకి పనికిరాదు. ఎక్స్పోర్ట్ వాళ్ళు మాత్రం బెస్ట్. 11,500 అడుగుతున్నారు. కోమలి లైట్ కలర్ బెస్ట్. మీడియం బెస్ట్లే కానీ బీహార్ వాళ్ళు రాశారు 13,000. తేజ.
నువ్వు అడుగుతావు 100 తీసి 40 అడుగు ఏమైంది?
మీడియం బెస్టే కానీ రంగు బాగుంది. బీహార్ వాళ్ళు ఎక్కడైనా తెల్లపారు ఉంటాయి.
140 ఆ రకం 140.
క్లాసిక్ మీడియాలు రంగులు బాగున్నాయి. 8,500 అడుగుతున్నారు. ఇవ్వట్లేదు. పిక్కలు కూడా తగులుతున్నాయి దీనికి మీడియాలు, కానీ రంగు బాగున్నాయి.
2 రూపాయలు
ఇవి తగులుతున్నాయి.
రాసుకో.
మీడియం రంగు మాత్రం బాగుంది. సూపర్ 10 బెస్ట్ 12,000 వేశారు. రంగు బాగుంది. సూపర్ 10 12,000 వేశారు. బెస్టే కాబట్టి సైజ్ తక్కువ. మరీ మీడియము, పెద్ద చమక్ లేదు, రంగు అంతగా లేదు. 8,000 వేశారు. 204 మీడియం, మరి మీడియం కచరాయం కాదు కానీ మీడియం. మరి పిక్కలు కూడా ఉన్నాయి, తెల్లపొర ఉన్నాయి. 204 7 8,000 వేశారు. కర్ణాటక నెంబర్ 5 సైజు ఉన్నాయి, బెస్ట్ అనుకోండి. 11,000 రాశారు. రంగు మాత్రం బాగుంది కానీ ముడుతుంటాయి కర్ణాటక.
6 కావచ్చు 10 కావచ్చు.
రంగులు బాగున్నాయి, కొత్తవి. సీడ్ తాలు 1081 కానీ ఏం కానీ 6,500 వేశారంట. 341 తాలు కొత్తవి. లావు అయింది, లావుగా ఉంది కానీ బెస్టే. ఎక్కడ ఒక కాయ మచ్చకాయ తెలపరం ఉంది. ఆరుమూరు అండి బెస్ట్. ఎక్కడ ఒక్క కాయ తగులుతుంది మచ్చ. ఆరుమూరు బెస్ట్. 11,500 రాశారు. 2043 రంగు బ్రహ్మాండం ఉంది, మీడియం. 9,000 వేశారు.
నిండు రంగు చూడండి, థమ్స్అప్ కలరు. పౌడర్ వాళ్ళు 9,000 రాశారు. మీడియంలో మంచి, మళ్ళీ మీడియంలో మంచి డార్క్ కలర్ వచ్చింది కుబేరా. సైజ్ ఏమో ఏమో సైజ్ ఉంది, బెస్టే. 9,000 రాశారు. సైజ్ ఉంది కాబట్టి కలర్ డార్క్. పౌడర్ వాళ్ళు రాశారు 9,000. 355 బ్యాడిగి మీడియం 8,500 రాశారు. మీడియాలు 355 బ్యాడిగి 8,500 రాశారు. ఎక్కడన్నా కాయ మచ్చ తగులుతుంది కానీ డార్క్ కలర్, ఇది కూడా పౌడర్లే రాశారు. 15,500 వేశారు బెస్ట్లు తేజ. అయితే సైజు ఉంది కానీ కలర్ కొద్దిగా డార్క్ కలర్ అయినా చైనా వాళ్ళు కొంటారు. 15,500 బెస్ట్. ఇది రంగు బాగుంది, సైజు ఉంది, బెస్ట్. డీలక్స్ కాదు, బెస్ట్ అంతే. నిండు కలరు బెస్ట్. 12,000 అడుగుతున్నారు. 355. బాగుంది కలర్. 355 సైజ్ ఉంది, కలర్ ఉంది. మరి అంత క్వాలిటీలు కాదు తేజాలు, తేతాలు మీడియం తేతాలు 7,000 అడుగుతున్నారు. ఇవి తగులుతున్నాయి ఇట్లా. ఈ సైజులు ఈ రంగులు ఉంటే 7,500. అంటే ఈ ఇంకా డీలక్స్లు కాదులే, బెస్ట్ అంతే. ఈ మామూలుగా బాగున్నాయి రంగులు, సైజులు ఉన్నాయి. 7,500 తేతాలు. ఈ రకంగా ఉంటే 7,500. కొత్త 1081 సైజు ఉంది, రంగు బాగుంది. 12,000 రాశారు. Colour Thums Up colour main. ఆరుదల బ్రహ్మాండంగా ఉంది. ఇది 1081 సైజ్ తక్కువ, బెస్ట్ 11,000 వేశారు. 1081 థమ్స్అప్ కలర్ ఉంది, బెస్టే, సైజ్ తక్కువ, 11,000 వేశారు. Colour Thums Up colour. కొత్త తేజతాలు 8,000 రాశారు.
ఆరుదల కానీ సైజు కానీ మామూలుగా లేదు క్వాలిటీ. కొత్త కొత్త ఎక్సలెంట్గా ఉంది సైజు. 1081 ఇది సువర్ణ కాదు, 1081. 12,500 వేసారంట. కొత్త కొత్త చూడండి కర్నూలు, మీరు చూసే అన్ని మచ్చకాయ. 9,000 వేసారు. కర్నూలు కర్నూలు డిడిఏ కానీ మచ్చకాయలు, కాయ కాయకి మచ్చ ఉన్నాయి చూసారా? ఇక్కడ చూడండి తెలిసింది ఎట్లున్నాయి చూసారా మచ్చ. కొత్తవి కానీ ఆరుదల మంచి ఆరుదల, 9,000 పడ్డాయి. కర్నూలు డీడీలే కొత్తవి 11,000 పడ్డాయి. సైజ్ తక్కువ. ఎక్కడన్నా ఒక కాయ మచ్చకాయ ఉంది కానీ ఎక్కడో ఒకటి రేరు, కానీ మంచి ఆరుదల తెచ్చారు. 11,000 పడ్డాయి. మీడియం బెస్ట్ అనుకోండి. కొత్తవి ఈ రకాలు 11,000 పడ్డాయి. క్లాసిక్ అండి, డీలక్స్. కౌంటర్ సేల్ వాళ్ళు సౌత్ వాళ్ళు రాశారు, 11,000 రాశారు. కౌంటర్ సేల్ వాళ్ళు లైట్ కలర్ అని 11,000 రాశారు. డీలక్స్ క్లాసిక్ 12,500 వేశారంట. బంగారం బెస్ట్. మచ్చకాయ లేదు, తెలపర లేదు, కానీ సైజు ఉంది. తెలపర అంటే ఏదో ఒక కాయ తగులుతుంటాయి ఎట్లన్నా కానీ. బాగుంది కలర్, కలర్ బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్. సైజ్ తక్కువ, మీడియం, ఆరుమూరు రంగులు ఉంటాయి. మీడియమే రంగులు ఉన్నాయి. 10,000 వేశారు. ఇది మీడియం బెస్ట్, రంగు బ్రహ్మాండంగా ఉంది, 11,000. మీడియము మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000, 10,500, 11,000 మధ్యలో సైజు రంగులు ఉన్నాయి వేస్తున్నారు. పిక్కలు కాదు, సైజు రంగు ఉన్నాయి. ఆరుమూరు లాస్ట్ ఇయర్ ఎట్లయినాయి చూడండి, తాళ్ళలాగా అయింది. 6,000 వేశారు. 5531 సింజెంటా. ఇది సైజు ఉంది కానీ ఇది కూడా తెలపరు మొత్తం. లాస్ట్ ఇయర్ బిఎఫ్లు అంటారు. ఇది 7,000 వేశారు. ఇది సైజు ఉంది, కలర్.
కొత్త అండి, బెస్ట్. 15,000 వేసారు. సైజ్ తక్కువలేండి, కొత్త. ఆరుదల కూడా బ్రహ్మాండంగా వచ్చింది. బెస్ట్ బెస్ట్, 15,000 వేసారు. బాగుంది, క్వాలిటీ బాగుంది, ఆరుదల బాగుంది, బెస్ట్ టైప్గా బాగా సన్నం టైప్ చూడండి, షార్క్. బెస్ట్ షార్క్ ఇది. 13,000 రాశారండి. బెస్ట్ షార్క్ 13,000 రాశారు.
69 బస్తాలు.
ఈ కొత్త ఆరుమూరు అండి, బెస్ట్. 11,500 వేశారు. ఆరుదల బాగా వచ్చింది, రంగు బాగుంది, ఆరుదల బాగుంది. కొత్త ఆరుమూరు.
69 బస్తాగనా.
బాగుంది, బెస్ట్ కొత్త, రంగు బాగుంది, 11,500.